అందరికీ నమస్కారం. ఈరోజు మీనరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. పై అధికారులతో ఈరోజు మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ మాటలను, చేతలను నియంత్రించుకోండి. అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. లేకపోతే మీ పనిపై ప్రతికూల ప్రభావం పడవచ్చు. ఆధ్యాత్మిక చింతన ఈరోజు మీకు మానసిక శాంతిని కలిగిస్తుంది. పూజలు, ధ్యానం లేదా పవిత్ర స్థలాలను సందర్శించడం వల్ల మీకు అంతర్గత ప్రశాంతత లభిస్తుంది. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఇది మంచి రోజు. మీ మనస్సులో మంచి ఆలోచనలు పెరుగుతాయి. అయితే ఆధ్యాత్మిక విషయాలలో అతిగా ఆలోచించి వాస్తవ ప్రపంచానికి దూరంగా ఉండకుండా జాగ్రత్తపడాలి. సమతుల్యత చాలా ముఖ్యం. మీ అంతరాత్మను శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. దైవభక్తితో కూడిన పనులు మీకు మంచి కర్మను తెస్తాయి. ఈరోజు మీ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. కుటుంబంతో, స్నేహితులతో సంతోషంగా గడిపే అవకాశాలున్నాయి. చిన్న చిన్న సంఘటనలు కూడా మీకు అమితమైన ఆనందాన్ని కలిగిస్తాయి. మీ ముఖంలో చిరునవ్వు నిరంతరం వెలుగుతుంది. ఆఫీసులో ఈరోజు మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. మీ సహోద్యోగులతో సఖ్యతతో మెలుగుతూ మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా మీరు ఆరోగ్యంగా ఉన్నా చిన్నపాటి అలసట లేదా జీర్ణ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం చాలా ముఖ్యం. శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వకపోవడం వల్ల అనారోగ్యం పాలవుతారు. ముఖ్యంగా నిద్రలేమి సమస్యలు మిమ్మల్ని వేధించవచ్చు. సమయానికి భోజనం చేయడం, తగినంత నీరు తాగడం ద్వారా మీరు ఈ చిన్నపాటి సమస్యలను అధిగమించవచ్చు. ఆర్థికంగా ఈరోజు మీకు లాభాల పరంపర ఉంది. మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడిని పొందుతారు. అనవసరమైన ఖర్చులకు కాస్త అదుపు విధించుకుంటే మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఈరోజు మీరు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం ఉంది. ఆ కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఈ కార్యకలాపాలు మీకు సంతృప్తిని, గుర్తింపును తెచ్చిపెడతాయి. కుటుంబ విషయంలో ఈ రోజు మీకు అనుకూలంగా ఉంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. మీ మాటలకు కుటుంబంలో గౌరవం పెరుగుతుంది.
క్రీడాకారులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు పాల్గొనే పోటీలలో మంచి ప్రదర్శన కనబరుస్తారు. విజయం సాధించే అవకాశాలు బలంగా ఉన్నాయి. శారీరక శ్రమతో కూడిన ఆటలు మీకు ఉత్సాహాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాయి. కానీ అతి ఉత్సాహం వల్ల చిన్నపాటి గాయాలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో మీ ఆట తీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఈరోజు చిన్న చిన్న గొడవలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు లేదా దగ్గరి స్నేహితులతో. మాటల మాధ్యమంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. పరిస్థితులు ఉద్రిక్తంగా మారకుండా చూసుకోండి. కోపాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరం. లేకపోతే చిన్న విషయం పెద్దదిగా మారే ప్రమాదం ఉంది. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించి రాజీ మార్గాన్ని ఎంచుకోండి. ఈరోజు మీరు కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీల విషయంలో ఇతరులను గుడ్డిగా నమ్మవద్దు. ముఖ్యమైన పత్రాలపై సంతకం చేసే ముందు నిశితంగా పరిశీలించండి. మీ వ్యక్తిగత సమాచారం విషయంలో అప్రమత్తంగా ఉండండి. అపరిచితుల పట్ల మీ విశ్వాసం కొద్దిగా ఇబ్బందులను తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. గతంలో మీరు చేసిన కొన్ని తప్పుల నుండి పాఠాలు నేర్చుకోవటం ద్వారా భవిష్యత్తులో అలాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా చూసుకోండి. మీ వైవాహిక జీవితంలో ఈరోజు ప్రేమ, అవగాహన పెంపొందుతాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం ద్వారా మీ సంబంధం మరింత ఆనందంగా మారుతుంది. మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. కొత్త సవాళ్లను స్వీకరించడానికి వెనుకాడరు. మీ లక్ష్యాలను సాధించడానికి దృఢ సంకల్పంతో ఉంటారు. కానీ కొన్ని విషయాలలో మీరు ధైర్యం కోల్పోయి నిరాశకు లోనయ్యే అవకాశం ఉంది. అనవసరమైన భయాలు మిమ్మల్ని వెంటాడవచ్చు. మీ సామర్థ్యాన్ని అనుమానించవద్దు. సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. ఈరోజు ప్రజలలో మీపై నమ్మకం పెరుగుతుంది. మీ మాటల్లో నిజాయితీ, పనులలో విశ్వసనీయత అందరినీ ఆకర్షిస్తుంది. ఇతరుల నుండి మీరు మద్దతు, సహకారం పొందుతారు. కానీ కొన్నిసార్లు మీకు దగ్గరైన వారే మీ నమ్మకాన్ని వమ్ము చేసే అవకాశం ఉంది. ఇది మీకు బాధ కలిగించవచ్చు. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో తెలుసుకోవడం ముఖ్యం. పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి ఈరోజు కొత్త అవకాశాలు లభిస్తాయి. కొత్త భాగస్వామ్యాలు, విస్తరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఉత్పత్తులు, సేవలలో కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఇది మంచి సమయం. మార్కెట్లో మీ స్థానం బలోపేతమవుతుంది. పోటీదారులపై విజయం సాధిస్తారు. అయితే మార్కెట్ పోటీ లేదా నియంత్రణ సమస్యలు కొన్ని సవాళ్లను సృష్టించవచ్చు.
అనుకోకుండా కొత్త సమస్యలు తలెత్తి ఉత్పత్తిని ఆలస్యం చేయవచ్చు. ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్త వహించాలి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ప్రేమ సంబంధాలు, మనోభావాలు, ఆప్యాయత. ఈరోజు మీ ప్రేమ సంబంధాలలో మరింత మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామితో మీ అనుబంధం బలపడుతుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయం. మన్మథుడు మీ ప్రేమను బలపరుస్తాడు. ఈరోజు మీకు అన్ని రంగాలలోనూ ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి అవసరమైన ఉత్సాహం, శక్తి మీకు లభిస్తాయి. మీ చుట్టూ ఉన్నవారు కూడా మీకు స్ఫూర్తినిస్తారు. మీరు పాల్గొనే సమావేశాలు విజయవంతమవుతాయి. మీ అభిప్రాయాలకు విలువ లభిస్తుంది. మీరు చెప్పిన విషయాలకు అందరూ ఆమోదం తెలుపుతారు. మీ ఆలోచనలు ఆచరణలో పెట్టే అవకాశాలుంటాయి. విద్యార్థులకు ఈరోజు అనుకూలమైన రోజు. మీరు చదువులో మంచి పురోగతి సాధిస్తారు. మీ ఏకాగ్రత పెరుగుతుంది. కష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. గురువుల ఆశీస్సులు మీకు లభిస్తాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు బాగా రాణిస్తాయి. ఇతరులతో సులువుగా కలిసిపోతారు. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. సంస్కృతి, సంప్రదాయాలు, కళలు, వారసత్వం. ఈరోజు మీరు మీ సంస్కృతి, సంప్రదాయాల పట్ల ఆసక్తిని చూపుతారు. పాత తరాల నుంచి వస్తున్న విలువలను గౌరవిస్తారు. కళలు, సాహిత్యానికి సంబంధించిన విషయాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ వ్యక్తిత్వం, మీ పనులు ఇతరులను ఆకట్టుకుంటాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ వ్యక్తిత్వం, మీ పనులు ఇతరులను ఆకట్టుకుంటాయి. మీ సృజనాత్మకత ఈరోజు రెట్టింపవుతుంది. కొత్త ఆలోచనలు, వినూత్నమైన పద్ధతులు మీకు స్ఫురిస్తాయి. మీ కళాత్మక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకుంటాయి. మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. స్నేహితులతో సరదాగా గడుపుతారు. పాత జ్ఞాపకాలను నెమరువేసుకుంటారు. వారి సహకారంతో మీకు చాలా పనులు సులభతరమవుతాయి. కొత్త స్నేహాలు కూడా ఏర్పడే అవకాశముంది. అవి దీర్ఘకాలంలో మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. కానీ కొందరు స్నేహితుల అనాలోచిత సలహాల వల్ల మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకునే ప్రమాదముంది. వారి ఆంతర్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా వారికి గుడ్డిగా అప్పగించడం మంచిది కాదు. మీ వ్యక్తిగత విషయాలను అందరితో పంచుకోకుండా జాగ్రత్తపడండి. నిజమైన స్నేహాన్ని గుర్తించడం తెలివైన పని. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ rasi phalalu తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.